Welcome to R N ninety nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఇరవై ఎనిమిదో వార్డులో భూదేవి అనే వృద్ధురాలు ఇల్లు గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు శుక్రవారం కూలిపోయింది. దీంతో తనకు నిల్వ నీడ లేకుండా పోయిందని వృద్ధురాలు వాపోయింది. ప్రభుత్వం తనను ఆదుకొని నష్టపరిహారం చెల్లించి ఇందిరమ్మ పథకంలో ఇల్లు మంజూరు చేయాలని అధికారులను వేడుకుంటుంది.
ఇది స్టాండింగ్ కూడా కాదు, ఇది ఇది థర్టీ ఇయర్స్.